విఆర్ఓపై మండిపడ్డ ఎమ్మెల్యే, తమాషాలు పడుతున్నావా? ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మిక తనిఖీలతో అధికారుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. ప్రజల సమస్యలను పక్కన పెట్టి అవినీతి కుట్రలు పన్నుతున్న అధికారులను నిలదీయడంలో ఆయన ఏమాత్రం వెనకాడలేదు. తాజాగా కలిగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించిన ఎమ్మెల్యే వీఆర్ఓ నరేష్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. స్థానికుల నుంచి ఫిర్యాదులు వస్తున్నా అధికార దుర్వినియోగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకుండా తహసీల్దార్కు తొత్తుగా మారి కలెక్షన్ కింగ్లా వ్యవహరిస్తున్నాడని ఆరోపిస్తూ వీఆర్ఓపై ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. తమాషాలు పడుతున్నావా, నీకు ఈ పనికిమాలిన పని చేయడానికి ఉద్యోగం వచ్చిందా అంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. గత రెండు రోజులుగా ఎమ్మెల్యే వరుస ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులపై ప్రశ్నలు వర్షం కురిపిస్తున్నారు. ప్రజలకు అందాల్సిన సేవలు సజావుగా సాగకపోతే ఇలాంటి మరిన్ని తనిఖీలు కొనసాగుతాయని ఆయన హెచ్చరించడంతో అధికారుల్లో గుబులు మొదలైంది.
తమాషాలు పడుతున్నా,
సార్ ఆ రోజే
చేసింది సార్.
అంటే మళ్ళీ ఆ విధంగా తప్పించుకుంటాడు
చెప్పాను నేను, అట్టే
సార్ ఆ రోజు
సార్ ఎవరన్నా.
పెట్టమని ఆ రోజే పెట్టినాను సార్ నేను ఆఫీస్.
మన జనరల్ జనరల్ బాడీ మీటింగ్ వచ్చిన రోజు కూడా వార్నింగ్ ఇచ్చాము ఇతనికి. ఇతను ఆ మన మండలం మొత్తం ఎంఆర్ఓ దగ్గర కవరింగ్ చేసిన ఎనభై పర్సెంట్
ఓన్లీ మండల ఆఫీస్కి బ్రోకర్ గా వ్యవహరించండి సార్, విఆర్ఓ కాదు బ్రోకర్,
ఏం బాధ్యతలే బాధ్యతలే బీటెక్ చదువుకున్నావు,
ఓన్లీ బ్రోకర్.
సార్ నేను చేయలేదు సార్, నేను చేయలేదు.
బాధ్యతలే
వాళ్ళు ఏదో చెప్పిన
చేసిన చాలా చేసిన చాలా ఉన్నాయి, అంతే.
ఏంది చెప్పేది? చెప్పేది ఒకరా ఇద్దరా చెప్పేది?
ఏం చేయకపోతే మాట్లాడతారు వాళ్ళు? ఏం చేయకపోతే వాళ్ళు అందరూ ఏదో మాట్లాడతారు.
ఎవరికి చెప్పలేక పదహారు మంది విఆర్ఓలు ఉంటే
నేను నేను ఆ రోజే చెప్పాను సార్, మీరు ఇక్కడ సమాచార హక్కు చట్టం అని ఒకటి ఉంది, అది పెట్టండి, ఫైల్స్ బయటికి తీయండి, ఎవరు ఎవరు చేశారో తెలుస్తుంది
సార్
సమాచార హక్కు చట్టం
అని చెప్పాను
సమాచార చట్టం కింద
కింద పెట్టి ఐదు
సార్.
మొత్తం ఇచ్చాము సార్.
నెలలు ఇప్పటికి రాలా.
ఈ రోజు మూడు నెలలు అయింది మాకు అసలు సమాచార చట్టం కింద అసలు ఏమి ఇవ్వలే. ఆ ఎంఆర్ఓ గతంలో చేసింది ఏమేమి ఉన్నాయి, వచ్చి జాయిన్ అయ్యే రోజు నుంచి వెళ్ళిపోయిన దాకా మొత్తం సమాచార చట్టం క్లియర్గా అడిగాం.
మేము కూడా
ఎన్ని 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 నెలలు ఉన్నాడు అతను?
అతను ఒక ఆరు నెలలు ఉన్నారు సార్.
మొత్తం తీద్దాం.
ఫిబ్రవరి ఐదో తారీఖు జాయిన్ అయ్యారు సార్.
సమాచార హక్కు చట్టం కింద పెడితే ఇప్పటికి ఇలా
ఇచ్చున్నా, పెట్టు ఇచ్చున్నాము.
సమాచార
ఎవరు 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 ఇవ్వాలి అది?
ముగ్గురం పెట్టున్నాం,
ఎవరు
ఇచ్చున్నాడు
ఎంఆర్ఓ
ఇప్పుడు ఇవ్వలా.
ఎందుకు
ఆఫీసులో ఇవ్వాలి
ఇచ్చున్నాడు.
పెట్టారు మళ్ళీ?
డీటీ దగ్గర నుంచి డీటీ కార్డు ఉన్నాయి, ఆయన స్టాంప్ వేసి మనకి ఇవ్వాలి. ఆ ఇవ్వాల కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ
ఏడు ఆయన ఏడు ఏడు
మా ఊరి కూడా నేను అడుగుంటా.
కృష్ణ వచ్చి కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ
అంటే టోటల్గా ఇరవై మూడు పంచాయతీలు అడిగాం సార్. ఇరవై
అదేంటంటే
కృష్ణ దగ్గర
మూడు పంచాయతీలు అడిగితే
నైస్ గా తప్పించుకుంటాడు సార్, వెరీ నైస్ గా
ఉండండి, ఒక్క
లేదు సార్.
తప్పించుకుంటాడు.
ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్ పనికి మాల పనులు చేయడానికి.
నేనేం చేయలేదు సార్, నేనేం చేయలేదు సార్. పక్కన ఉంటే ఎవరైనా ఏదైనా మాట్లాడదు, నేనేం పక్కన ఉంటే ఏదైనా మాట్లాడగలను సార్.
ఆ.
ప్రూఫ్ చూపినాను నేను ఆ రోజు అదే ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకొని నన్ను అది కరెక్ట్ కాదు కదా.
వందలు ఉన్నాయి సార్, ఇప్పుడు చూపిస్తా సార్, ఇప్పుడే చూపిస్తాను సార్ నేను.
పేరు మీద ఒకటి రెండు పోతే సార్
ఇప్పుడు ఇవ్వలేదు కానీ ఆయన ఇన్ఫర్మేషన్ చట్టం కింద పెట్టుకోవచ్చు అని నేను చెప్తా ఉండు.
మనకి
నన్న పలుకులు నన్న పలుకులు పలుకుతాడు సార్ అతను,
ఇప్పుడు ఆరు నెలలు అయింది.
ఈ నేను చేసినట్టు అదే
నన్న పలుకులు పలుకుతాడు.
ఆ ఎంఆర్ఓ ఉన్న రోజు నుంచి మళ్ళా ఎంఆర్ఓ వెళ్ళిపోయిన రోజు వరకు ముటేషన్ మన మండలంలో ఏమేమి జరిగినాయని
తీయవయ్యా.
బాబాయ్ ఉమా బాబాయ్ మంద కూడా చెప్పు.
ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నాం.